ఇది ఏమవుతుందంటే హీట్ అయిపోయి ఊకే ఆఫ్ అయిపోతుంది. రైట్, ఇదేం లేదు, అయిపోయింది. పెరుగన్నము పెట్టి ఉయ్యాలో పెంచుకోండి సీతను ఉయ్యాలో, సద్ది అన్నము పెట్టి ఉయ్యాలో సాదుకోండి సీతను ఉయ్యాలో, ఉడుకు అన్నము పెట్టి ఉయ్యాలో ఉంచుకోండి సీతను ఉయ్యాలో. అంటే పసితనంలోనే పెళ్లిళ్ళు చేసి వియ్యాల వారికి కూతుర్ను అప్పగించేటువంటి సందర్భంలో అనమాట. నీలమ్మ గౌరకు ఉయ్యాలో ఏమేమి సొమ్ములు ఉయ్యాలో, కదికాయ బొబ్బెళ్ళు ఉయ్యాలో, కాళ్ళ కడియాలు ఉయ్యాలో, పెసరకాయ బొబ్బెళ్ళు ఉయ్యాలో, పెయి నిండా సొమ్ము ఉయ్యాలో, అన్ని సొమ్ములు పెట్టి ఉయ్యాలో, అద్దంలో చూసే ఉయ్యాలో. ఈ విధంగా అద్దంలోని కొండ ప్రతిబింబం మాదిరి ఒక బతుకమ్మ పండుగలోని జానపద స్త్రీల జీవిత విధానాల మనస్తత్వం కళలు ప్రతిబింబిస్తుంటాయి. అంటే ఏం లేదండి, జానపద స్త్రీలకు సంబంధించి ఈ జానపదులలో అప్పగింతలు ఏ విధంగా ఉంటాయి, అప్పగింతలు పెరుగన్నం పెట్టి ఉయ్యాలో పెంచుకోండి సీతను ఉయ్యాలో, సద్ది అన్నము పెట్టి ఉయ్యాలో సాదుకోండి సీతను ఉయ్యాలు, ఉడుకు అన్నము పెట్టి ఉయ్యాలో ఉంచుకోండి సీతను ఉయ్యాల. అంటే ఈ ఉయ్యాల వారికి కూతుర్ని అప్పగించడము, ఇక్కడ బతుకమ్మను సాగదోలడం, ఇవన్నీ అప్పగింతల కార్యక్రమం లాగా ఇక్కడ చూస్తూ ఉంటాం. ఇది బతుకమ్మ పండుగ సంబంధించి బతుకమ్మ పండుగ వెనుక ఉన్నటువంటి ఆచార సంప్రదాయాలండి. మధ్యలో అక్కడక్కడ డిస్టర్బ్ అయింది కానీ ఏం కాదండి, దానివల్ల ప్రాబ్లం ఏమీ లేదు. ఓకేనా, రైట్. ఓకే, మధ్యలో అది హీట్ కావడం వల్ల ఇంకా ఏసీ మనం పెట్టుకోలేదు కాబట్టి హీట్ కావడం వల్ల అయిపోతుంది. Okay, thank you.